ఫ్రెండ్స్, బెంగళూరు సిమెంట్ పనికి మా ప్రయాణం అనమాట. భోజనానికి టైం అయింది. అలా బయటికి వెళ్ళి యాభై రూపాయలు పార్సిల్ అనమాట బండి మీద నుంచి తెచ్చుకున్నాము. అందరం తింటున్నాము కూర్చొని. అలాగా ఆడికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా పడుకుందాం అనుకున్నాం, కానీ రెస్ట్ తీసుకుందాం అనుకున్నాం, కానీ కుదరలేదు. చూడండి, పొయ్యిలేమో భోజనం కోసం రెడీ చేస్తున్నాం. మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. కొంతమంది ఏమో రూములు బాగున్నాయేమో అనుకుంటే లేవు, అవి కొంతమంది క్లీన్ చేస్తున్నారు. చూడండి, ఒట్టి మట్టితో ఎక్కువ మట్టి ఉండేది అనమాట రూమ్లు అంతా ఉన్నాయి, ఇసుక మట్టిని. చూద్దారండి రూమ్లు ఎలాగ ఉన్నాయో. చూడండి, ఒట్టి ఇసుక అలాగ పారలతో తీసుకున్నాం అనమాట. ఎంత రెస్ట్ తీసుకుందాం అనుకుంటే మాకు ఇలాగ అయ్యింది. మా పరిస్థితి ఇలాగ ఉంటుంది అనమాట బయటికి వెళ్ళి పని చేసిన వాళ్ళకి. ఈ ఒక్క రూమ్కే డోర్లు ఉన్నాయి, తక్కిన రూములకి ఏం డోర్లు ఉండవు. కాకపోతే చూద్దరండి.
మరి ముందే క్లీన్ చేసి ఉంటున్నారు అంటే అడుగు.
చూడండి, ఇంకా వంటకేమో అగ్గి ప్రారంభించారు మా వాళ్ళు. ఏం వండుతారో చూద్దాం. ఎందుకంటే మేమేమో నీరు పెరుగుతున్నాం అనమాట, కడుక్కోవాలి, లేదంటే ధూళి ఏమంత ఎక్కువ ఉన్నాయి కదా, ఆ రూములు కడుక్కోవాలి. ఇవేనంట ఫ్రెండ్స్ మేము ఉండడానికి రూములు. ఇవన్నీ కడుక్కోవాలన్నమాట. మా పరిస్థితి మరి రెస్ట్ లేదు, మరి ఏముండదు. కడుక్కొని భోజనం చేసేసరికి మాకు సరదా తీరిపోద్ది. చూడండి ఎలా కడుక్కుంటున్నాము. మా వాడేమో వంట చేస్తున్నాడు చూడండి, టమాటాలు ఏదో పప్పుచారు చేస్తున్నట్టున్నాడు మా వాడు. ఇవే అనమాట నీరు, మేము వండుకోవడానికి వాడుకోవడానికి అంతా నీరు ఇవే. చూడండి, ఈ బకెట్లోనే మేము పట్టుకోవాలి తాగడానికి. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత సగం మంది డివైడ్ అవ్వాలన్నమాట, మళ్ళీ వేరే సైట్కి వెళ్ళాలంట పనికి. అదిగో మా బ్యాచ్లో సగం మంది అనమాట. ఇక్కడ ఉండాల్సిన వాళ్ళేమో భోజనం చేస్తున్నారు, మేము వెళ్ళిపోవాల్సిన వాళ్ళేమో ముందే తినేసామన్నమాట. ఎందుకంటే వేరే సైడ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ పరిస్థితి ఎలాగుంటుంది చూడండి. మా రూమ్లో మేము తయారు చేసుకోవాలన్నమాట. తోటలోనికి వచ్చున్నాం మేము. ఇదంతా మామిడి తోట. ఇక్కడ కర్రలని అన్నీ మేమే పాతుకొని మా రూమ్లు మేము రెడీ చేసుకోవాలి. ఇలా ఉంటుందన్నమాట బయటకు వస్తే పరిస్థితి. ఇదిగో వాటర్ కోసం డ్రమ్ములు ఏమో పెరుగుతున్నాము, ఒక రెండు డ్రమ్ములు. ఎందుకంటే మా పాకలను మేమే రెడీ చేసుకుంటున్నాము, లేదంటే మళ్ళీ పడుకోలేము. ఎలాగైనా సరే ఇది తయారయ్యేసరికి ఒక రెండు రోజులు పడుద్ది అనుకుంటున్నాను నేనైతే. ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్ బయటకు వచ్చిన తర్వాత పనికి బయటకు వస్తే. ఎందుకంటే మా వాళ్ళు రేకులు పెరుగుతున్నారు. ఆ పాతి నీటి దగ్గర మనం షెడ్లా కట్టుకోవాలి కదా రూముల్లాగా ఉండడానికి.
ఇదిగోండి ఇదంతా మామిడి తోట ఫ్రెండ్స్. ఇదిగోండి అక్కడ మట్టే తీసి మనం హైట్లో వేసుకుంటున్నాం అనమాట మా రూములకి. అక్కడ కొంతమంది ఉండిపోయారు, ఇక్కడ మేము కొంతమంది వచ్చామన్నమాట. మొత్తం టోటల్ ఇరవై మంది వచ్చాం. ఇక్కడ పది మంది, అక్కడ పది మంది. చూడండి రూమ్లు ఎలా తయారు చేస్తున్నామో చూడండి. ఇలాంటి ఇబ్బందులు ఎప్పుడైనా మీరు ఫేస్ చేసి ఉంటే ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే, మా పని కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి మొత్తం మట్టి పోసి లెవెల్ చేస్తున్నాం అనమాట. ఇదిగో నైట్ అయింది, ఇంకా పార్సిల్ వచ్చింది, ఏదేదో వచ్చింది అన్నమాట పార్సిల్. ఏదో వైట్ రైస్, ఏ మసాలా గారి ఏదో వచ్చింది. అదే రేకుల కిందనేమో బరకం పరిసి పడుకున్నాం. అలాగే ఉన్న రోజులు మట్టిలో పడుకోలేం కదండి పనిచేసిన అన్ని రోజులు. అందుకనే లైట్ గచ్చులాగైనా వేసుకోవాలనుకొని సిమెంట్ కలుపుకుంటున్నాం అనమాట. ఎందుకంటే గచ్చులాగా వేసుకుంటాం ఇప్పుడు, సిమెంట్ కలిపాము. మేమే మేస్త్రీలు, మేమే లేబర్లు అనమాట, కొంతమంది మేమేని. ఇప్పుడు టిఫిన్ టైం అయ్యింది. ఇక్కడ టిఫిన్ స్పెషల్ ఏంటంటే పులిహోర అంట. పులిహోర తీసుకొచ్చారు, అందరూ టిఫిన్ చేస్తున్నాము పులిహోర ఇక్కడ బెంగళూరులో. ఎందుకంటే రెడీ గచ్చులేస్తాం, కలుపుకొని ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నాం. లేదంటే మళ్ళీ ఒక రెండు రోజుల వరకే ఇంకా బయటే పడుకోలేదు చెట్ల కింద. చూడండి మళ్ళీ మధ్యాహ్నం భోజనం టైం అయింది, భోజనం చేస్తున్నాం అందరినీ. మొత్తానికి ఇది ఫైనల్ రూము, గచ్చు వండేసాము. టోటల్గా మూడు రూములు గచ్చేసాం అనమాట. ఎందుకంటే మా సామాన్లు అన్నీ అన్నీ చెట్ల కిందే ఉన్నాయి. ఎందుకంటే మా భోజనాలు కూరగాయలు అన్నీ. ఇంకా నైట్ అయ్యింది, చెట్టు కిందే పడుకోవడం అనమాట మేము ఈ రెండు రోజులు. చూడండి ఆ గచ్చులు ఆరినంత వరకు మరి మా చెట్టు కిందే అనమాట నిద్ర, పడుకోవడం, తిండి అంతను. కానీ మంచు మాత్రం బాధ అవుతుంది, తోటలు కదా చెట్ల కింద. అలాగని కొంతవరకు ఇబ్బంది పడాలి మరి. ఇలాంటివి ఎప్పుడైనా మీరు ఫేస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. రూమ్లో అయితే రెడీ అయిపోయి వర్షం పడితే మా పరిస్థితి ఏంటి మరి? అందుకనే తెల్లవారులు వేసి బరకాలు వేసుకొని రూమ్ రూమ్ అన్నిటికన్నా బరక నల్ల బరకాలు వేసుకొని కప్పుకుంటున్నాం అనమాట. చూడండి కొంతైనా ఆగుద్ది కదా అప్పుడు, అందుకని ఇలా బరకాలు తెచ్చుకొని వేసుకున్నాం అనమాట. ఇది ఫ్రెండ్స్ మా బెంగళూరు కథ. మా రూమ్లు ఎలా ఉన్నాయి చెప్పండి. వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.